నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? సేమియా అలాగే క్యారెట్తో కేసరి. మరి ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు చేసుకోవడానికి కానివ్వండి, లేదా నైవేద్యంగా చేయాలనుకున్నప్పుడు కూడా ఇలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక క్యారెట్ అలాగే ఒక కప్పు సేమియా ఉంటే చాలండి. క్యారెట్ వేయటం వలన టేస్ట్ సూపర్గా ఉంటుంది కాబట్టి నేను క్యారెట్ వేసుకున్నాను. మీరు క్యారెట్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ సూపర్ అనమాట. చూసారు కదా, నేనైతే పైన ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. నైవేద్యం పెట్టాలనుకున్నప్పుడు కానీ, లేదా గెస్ట్లు వచ్చినప్పుడు కానివ్వండి, ఏదైనా భోజనాలకు కానివ్వండి, ఇలా ట్రై చేయండి. ఇక్కడైతే నేను సేమియా ఒక కప్పు తీసుకున్నానండి. బెల్లం వచ్చేసి ఒకటి పావు కప్పు వరకు తీసుకున్నాను. క్యారెట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు తురిమి పెట్టుకున్నాను. పెద్ద క్యారెట్ ఒకటి తురిమి పెట్టుకున్నాను ఇక్కడ. దీంట్లో యాలకుల పొడి ఒక స్పూను, అలాగే కిస్మిస్, దీంతో పాటుగా జీడిపప్పు, అలాగే బాదం పప్పు ఒక ఏడెనిమిది వరకు తీసుకున్నాను. అలాగే వీటితో పాటుగా పిస్తాపప్పు కూడా. వీటన్నిటిని సన్నగా తురిమి పెట్టుకుంటున్నాను, బాదం అలాగే పిస్తా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నెయ్యి తీసుకుంటున్నాను. ముందు ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం తీసుకుంటున్నానండి ఒక రెండు స్పూన్లు నెయ్యి. ఇక్కడ ఆయిల్ అంతా వేడైన తర్వాత బాదం పప్పు అలాగే జీడిపప్పు వేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను వీటిని. ఇక్కడ బాదం పప్పు జీడిపప్పు అంతా కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పిస్తా కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగానే కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. ఇవి రెండు చాలా త్వరగానే ఫ్రై అవుతాయి కాబట్టి చివరిగా వేసుకున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి నేను మూడు రకాలు నాలుగు వేసాను, నాలుగు రకాలు వేసానండి. మీ ఆప్షన్ మాత్రమే. ఒక్క జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, జీడిపప్పు కిస్మిస్ అయినా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ వేగిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే సేమియా వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. సేమియా కొంచెం కలర్ మారేటప్పుడే ఇందులోనే క్యారెట్ కూడా వేసేస్తున్నాను. సేమియా కొంచెం కలర్ మారే వరకు ఇక్కడ వేయించుకోవాలి. మీరు రోస్టెడ్ సేమియా తీసుకుంటే వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి, డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు. కానీ రోస్టెడ్ సేమియా కన్నా ఇలా వర్మసెల్లి మామూలు సేమియా తీసుకొని కలర్ మారే వరకు వేయించుకుంటేనే బాగుంటుంది.
ఇక్కడ వేరే పాన్ ఒకటి తీసుకున్నానండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి కరగంగానే ఇందులోకి క్యారెట్ వేసేసి కొద్దిగా వేయించుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ సేమియా చూడండి చక్కగా కలర్ మారిపోతుంది. ఇందులోకి ఇప్పుడు వాటర్ వేసేసుకుంటున్నాను. నేను ఒక కప్పు క్వాంటిటీకి అయితే ఇక్కడ రెండున్నర కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. చూసారు కదా, సేమియా చక్కగా గోల్డెన్ కలర్లోకి మారిపోయింది. ఇందులోకి వాటర్ వేసేస్తున్నాను. ఇప్పుడు సేమియా కొద్దిగా కలర్ మారేటప్పుడే ఇందులోకి వాటర్ కూడా వేసేసుకొని సేమియా చక్కగా ఉడికించుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ సేమియా ఉడికించుకోవాలి. ఇక్కడ ఇంకా క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ సేమియా ఉడికేటప్పుడే ఇందులోకి యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. వాటర్ అంతా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు నేను ఇందులోకి క్యారెట్ వేసేస్తున్నాను. వేయించి పెట్టుకున్న క్యారెట్ మొత్తం ఇందులోకి వేస్తున్నాను. మీకు క్యారెట్ వేసినా కూడా చక్కగా వేయించాను కాబట్టి నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు వారం పాటు. క్యారెట్ సేమియాతో కలిపి కలిపేసుకుంటున్నాను. నేను ఇందులోకి అయితే food కలర్స్ ఏం వేయట్లేదండి. ఆల్రెడీ క్యారెట్ కొంచెం మనకి కలర్గానే ఉంటుంది, అందుకే నేను ఇంకా food కలర్స్ ఏమీ ఇందులోకి యాడ్ చేయట్లేదు. క్యారెట్ కూడా కొంచెం ఉడికే వరకు మూత పెడుతున్నాను రెండు మూడు నిమిషాల పాటు. మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. ఇప్పుడు ఇందులోకి బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. మీరు ఇష్టపడేవాళ్ళు పంచదార వేసేసుకోవచ్చు. పంచదార తినరు అనుకునే వాళ్ళకి బెల్లం. నేనైతే ఇక్కడ బెల్లం వాడుతున్నానండి. సన్నని సెగ మీద ఇక్కడ మనకి బెల్లం అంతా కరిగిపోవాలి. రెండు మూడు నిమిషాలకి బెల్లం కొంచెం కరిగింది చూసారు కదా. ఈ బెల్లంలో చక్కగా ఈ సేమియా అంతా కొంచెం ఉడికేదాకా ఇలా ఉంచేస్తున్నాను.
రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇందులోకి వేస్తున్నాను. మొత్తం వేయకుండా కొన్ని మాత్రమే వేసానండి. చూసారు కదా, నేను కలర్ కలపకపోయినా చక్కగా సేమియా అంతా క్యారెట్ కూడా కలర్ మారుతుంది కాబట్టి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. అందులోనూ బెల్లం కదా వేసింది. కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచుతున్నాను. ఇందులోనే నెయ్యి వేసేస్తున్నాను. నేనైతే నెయ్యి ఇక్కడ పావు కప్పు వరకు వేసాను. కొంచెం దగ్గరకు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకొంచెం దగ్గరగా అవుతుందండి ఆరే కొద్దికి. మనం వడ్డించుకోవడానికి ఇలా అయితే సరిపోతుంది. చక్కగా గరిటతో తినేసేయచ్చు. అలాగే ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు విస్తరణలో పెట్టడానికి కూడా వీలుగా ఉంటుంది ఇలా పెట్టుకోవడానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, మరి సేమియా అలాగే క్యారెట్తో కేసరి రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.